Hi friends, welcome to P S Properties. మీరు గనక ప్రపోజ్డ్ nellore airport దగ్గరలో ఒక ప్లాట్ తీసుకోవాలని చూస్తున్నట్లయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే లేఅవుట్ వచ్చేసి నేషనల్ హైవే ఫేసింగ్లో ఉంటుందండి. ఇది రాజుపాలెం నుంచి టువర్డ్స్ పెయ్యలపాలెం, చంద్రశేఖరపురం, దగదర్తి వెళ్ళే వెళ్ళే హైవే ఫేసింగ్లో ఇది లేఅవుట్ ఉండిద్దండి. ఇదంతా కూడా మొత్తం మనకి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్. ఈ లేఅవుట్లో మనకి మొత్తం కూడా ఒక నియర్లీ త్రీ హండ్రెడ్ ప్లాట్స్ వరకు ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయింది. మనకైతే దీంట్లో ఇరవై మూడు అంకణాల ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి ఇరవై ఇరవై మూడు అంకణాలు, ముప్పై మూడుకి యాభై కొలతలు ఉండిద్దండి. ఈ ప్లాట్ మొత్తం కూడా మనకి చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. సో ఇక్కడ నుంచి అంటే ఇప్పుడు మనం చూస్తున్న లేఅవుట్ నుంచి దగదర్తి విమానాశ్రయము, ప్రపోజ్డ్ విమానాశ్రయము చాలా నియర్ బై ఉండిద్ది. అదే కాకుండా అక్కడ ఫిషింగ్ హార్బర్స్ కానీ అవన్నీ కూడా మనకి చాలా నియర్ బై ఉంటుందండి. అదే కాక అక్కడ రాజుపాలెం దగ్గర ఎస్విసిఎన్ కాలేజ్ కానీ, అక్కడ నేషనల్ హైవే కానీ, లేదంటే అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళామంటే రాజుపాలెం నుంచి ముందుకెళ్తే రైల్వే స్టేషన్స్ కానీ ఇవన్నీ కూడా మనకి ఈ ప్లాట్కి లిమిట్స్లో ఉండిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరే చూడండి ఆ లేఅవుట్. ఈ లేఅవుట్లో కూడా మొత్తం కరెంటు అవన్నీ కూడా ఇచ్చేస్తున్నారండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే అండి ప్లాట్. ఈ ప్లాట్ మొత్తం కూడా మనకి ఇరవై మూడు అంకణాల ప్లాట్ అండి. దీనికి బీటీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అయిపోయింది. ఇప్పుడు మన రైట్ సైడ్ లో చూసేది ఈ లేఅవుట్ కి సంబంధించిన పార్క్ అండి. ఆ ఇప్పుడు ఈ లేఅవుట్ లో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఇదైతే చాలా బెటర్ ఇన్వెస్ట్మెంట్. ఎందుకంటే ప్రపోజ్డ్ ఎయిర్పోర్ట్ ఒకటి ప్రపోజల్లో ఉంది. అదే కాక దాని పక్కన ఎఫ్సిఐ గోడౌన్స్ కానీ, లేదంటే ఇఫ్కో సెస్ కానీ ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియా అన్నమాట. సో ఇక్కడ కనుక ఇన్వెస్ట్ చేశారంటే విత్ ఇన్ షార్ట్ టైంలోనే ఇక్కడ డబల్ అవుతుందండి. సో మీలో ఎవరైనా ప్లాట్ చూడాలన్నా లేదు ప్లాట్ బై చేయాలన్నా కింద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching this video. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుద్దంటే షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.